ఏంటమృత, చంద్రుతో డ్యూయట్ పాట అయిపోయిందా?
ఏంటి వేళకోళమా? నేను చంద్రుతో ఎప్పుడు కావాలంటే అప్పుడు డ్యూయట్ పాడుకుంటాను, నీకెందుకు?
నాకేం లేదమ్మా, పాపం నువ్వు ఇక్కడ వాడితో డ్యూయట్ పాడుతున్నావు, వాడు అక్కడ వేరే అమ్మాయితో డ్యూయట్ పాడుతున్నాడు. అయినా నాకెందుకులే, నేను ఊరెళ్తున్నాను, నీతో చెప్పెళ్దామని వచ్చాను అంతే.
ఆగు, ఏదో చెప్పాలనొచ్చావు, చెప్పకుండా వెళ్తే చంపుతా.
చెప్పకపోతే నన్ను చంపుతావు, చెబితే వాడిని చంపుతావు. అయినా నిజం నిర్భయంగా చెప్పేస్తాను. చూడు సిస్టర్, చంద్రు నువ్వు అనుకున్నంత అమాయకుడేం కాదు. వాడికి ఆడపిల్లలంటే చెరుకు ముక్కలతో సమానం. ఎంతో మంది కాలేజీ అమ్మాయిలు వాడితో తిరిగి క్లాస్ తప్పారు. రీసెంట్ గా ఒక అమ్మాయి నెల కూడా తప్పింది.
ఎవరా అమ్మాయి?
గండు పులిరాజు గారి అమ్మాయి మహేశ్వరి. చూడమ్మా, నా స్నేహితుడు చెల్లెలు కాబట్టి చెప్తున్నాను, ఇంతటితో నువ్వు చంద్రుని మర్చిపోవడం మంచిది. నేను వస్తాను.
గౌరవనీయులైన గండు పులిరాజు గారికి
మీ శ్రేయోభిలాషి నమస్కరించి రాయునది. నర్సాపురంలోని జడ్జి రాజశేఖర్ గారి ఇంట్లో ఉంటున్న చంద్రశేఖర్ అనే కుర్రాడు మీ అమ్మాయి మహేశ్వరిని ప్రేమించాడు. మీకు తెలియకుండా మీ అమ్మాయిని లేపుకెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నాడు.
వాడిని లేపేయండిరా.
బుద్ధి లేదు, ఎక్కడ చూసి నడుపుతున్నావు?
అరవిందనా, అరవిందనా, మన చంద్రుడు ఎవరో కొడుతున్నారనా?
ఎవరా నువ్వు? ఏంటి పోస్తున్నావు?
పెట్రోల్.
అయ్యగారు, అయ్యగారు, వీడెవడో కారు తగలబెట్టడానికి వచ్చాడండి. త్వరగా రండి, త్వరగా రండి అయ్యగారు.
ఎవరా నువ్వు?
నీ బాబున్రా.
వాడిని ముక్కలు ముక్కలుగా నరికేయండి రా.
అరవింద్, వద్దు అరవింద్, నా మాట విను ప్లీజ్.
పోరా. ఏయ్, ఎవరనుకున్నావురా? నా ఫ్రెండ్ మీద చేవేస్తే ఏం జరిగిందో చూసావు కదా. మళ్ళీ వాడికి ఏమైనా జరిగిందనుకో, పెట్రోల్ క్యాన్తో రాను, పెట్రోల్ ట్యాంక్ తో వచ్చి నిన్ను నీ బంగ్లాను తగలబెడతాను. జాగ్రత్త, రారా.
జడ్జి గారు ఉన్నారా మేడం?
క్యాంపుకి వెళ్ళారు. ఎందుకు?
అరవింద్ చంద్రులు పులిరాజు గారి ఇంటికి వెళ్ళి ఆయన కారును తగలబెట్టారు మేడం.
ఏమైంది బావగారు?
నేను రాజుగారితో మాట్లాడొచ్చాను.
ఏమన్నారు?
ఎస్పీ గారు కూడా ఎంతో చెప్పి చూశారు, ముందు వినలేదు. తర్వాత కొత్త కారు కొనిస్తామంటే సరే అన్నారు.
ఓన్లే ప్రాబ్లం సాల్వ్ అయినట్టుగా.
ఎక్కడ సాల్వ్ అయింది? ఇంకా రేజ్ అయింది.
అదేంటి, రాజుగారు ఒప్పుకున్నారు కదా?
రాజుగారు ఒప్పుకున్న దెబ్బలు తిన్న వాళ్ళ తమ్ముడు మాత్రం ఇంకా కోపంగానే ఉన్నాడు. ఎప్పుడు ఏం జరుగుతుందో ఏమో. కొన్నాళ్ల పాటు వాళ్ళిద్దరినీ ఎక్కడైనా దూరంగా పంపితే మంచిదని ఎస్ఐ గారు కూడా చెప్పారు.
అయితే తిరుపతిలో మన ఇల్లుందిగా, అక్కడ పంపించేద్దాం.
నానా నానా, వాడికి జడిచి మేము తిరుపతి ఎందుకు వెళ్ళాలి? తప్పు చేసింది వాడు. వాడి మనిషే కదా చంద్రుని కొట్టింది, ఆ బైక్ తగలబెట్టింది.
అది కాదురా, ఇటురా.
చంద్రు మంచివాడని నీకు నాకు తెలుసు, కానీ బయట వాళ్ళకి తెలియాలిగా. ఇదిగో ఎవరో చంద్రు గురించి చెడుగా రాసిన లెటర్.
ఏయ్, ఏంటిది? చంద్రు గురించి అన్యాయంగా పిచ్చి రాతలు రాశావు? నిన్నే అడిగేది.
నేనేం తప్పుగా రాయలేదు. అతనే అమ్మాయిని మోసం చేసి మన ముందు ఏం తెలియనట్టు నటిస్తున్నాడు.
నోర్మై,
ఏమో చెప్పుండకపోతే నేను కూడా నోరు మూసుకునే ఉండేదాన్ని.
హీము చెప్పాడు.
అవును, కావాలంటే వెళ్ళి అతనే అడుగు.
అడుగుతాను, వాడు చెప్పలేదంటే చెల్లని కూడా చూడండి. రే చంద్రు, ఇక్కడే ఉంటే మనకేదో జరుగుతుందని మన వాళ్ళు కొంచెం భయపడుతున్నారు. కొన్ని రోజులు ఎక్కడికైనా వెళ్దాం పదా.
ఎక్కడికి వెళ్దాం?
హైదరాబాదు.
హైదరాబాదా? అంటే కీము దగ్గరికా?
అవును, వాడు మనకు చెప్పకుండా వెళ్ళిపోయాడు కదా. అర్జెంటుగా రేపు పొద్దున్నే వెళ్ళి స్ట్రాంగ్ బెడ్ కాఫీతో నిద్రలేపాలి.
పాల్ పాల్.
ఏయ్, నా పేరు గోపాల్, పైకి వెళ్ళి రావా పో.
నువ్వు పోయించుకునే అరగత పాలకి పైకి వెళ్ళి రావాలా? పోసిన పాలకే డబ్బులు ఇవ్వలేదు. నీ మొహానికి డైలాగ్ ఒకటి.
ఏంటి సిమ్రా పాట ఆపేశా? పాడు. నిన్న కుట్టేసినది మొన్న కుట్టేసినది గండు చీమ ఓ గండు చీమ. ఏంటిది సిమ్రాన్ అదృశ్యమైపోయి షకీలా కనపడుతుంది? ఆహా, షకీలా అయినా పర్వాలేదు. షకీలా ఏంటి ఏంటి అలా చూస్తున్నావు? ఓ, మా బాబాయ్ భవానీ శంకర్ గారు చూస్తున్నాడనా? వాడి గోడ రంగు తప్ప గోళ్ళ రంగు తెలీదు, ఆడాళ్ళ గురించి అసలే తెలీదు. వాడొక పిచ్చవదవా, బట్టతలా వాడును. రా షకీలా రా, నీ బిగి కౌగిల్లో నన్ను బంధించి చంపేశాయి.
చంపుతారా?
ఒక్క ముద్దు పెట్టు, నా పెదవులపై ఒక్క ముద్దు పెట్టు.
నేను ఎడతారా నీకు ముద్దు?
అయ్యయ్యో, షకీలా నేను లోయలో పడిపోయాం, కాపాడండి కాపాడండి.
ఏంటి నువ్వు షకీలా లోయలో పడిపోయారా? ఏంట్రా నాది బట్టతల, నాకు లేడీస్ కి బీటు కొట్టడం తెలీదా? ఏయ్, నా మన్మదలీల గురించి నీకేం తెలుసురా పిల్ల కాకి బెదవా. ఒక్కసారి టచ్ చేశానంటే లైఫ్ లాంగ్ డిక్కడాయి డిక్కడాయి నా చుట్టూ తిరగాల్సిందేరా. ఆ దరిద్రమైన మలయాళం సినిమాలు చూసి కళ్ళగంట మానేసి వెళ్ళి టీ పట్రా. ఏంట్రా చూపు, చెత్త ఫేసు నువ్వును. మా అన్న నిన్ను కంట కంటే ఏ గాడిదను కన్నట్టయితే బరువులు మోసుకొని బతికేది.
మా నాన్న తర్వాత వాళ్ళ నాన్నకన్నా గాడిదో నువ్వే.
ఏంట్రా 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 వాగుతున్నావు?
ఆ వద్దు వద్దు వద్దు, అబ్బో తెస్తాను.
టీ పెట్టరా. ఎలా ఏదో కౌంటర్లు ఇస్తున్నాడు, కౌంటర్లు నాకు నరికి పోగులు పెడతా.
ఇంటి నెంబర్ ఎంత?
Number ten. ఇదే వాడిల్లు.
వీడెవడు?
బహుశా ఆడి బాబాయ్ అయి ఉంటాడు. ఏమండే ఏమండే కృష్ణమూర్తి ఉన్నాడా?
లోపల బెడ్కి దుప్పటికి మధ్యలో శాల్తీ ఉంటది, వాడే కృష్ణమూర్తి. వెళ్ళు.
రారా. చూసావరా, వైట్ హౌస్లో బిల్ క్లింటన్ పడుకున్నట్టు పడుకున్నాడు. వీడిని ఒకటి అంతేగాని లేచాడు.
నువ్వు బాగు, నేను లేపుతాగా. ఏ కీము
ఆగు, వీడిని ఇక్కడ లేపామనుకో మనల్ని చూసిన ఆనందంలో పిచ్చికో కలిసినట్టు అరుస్తాడు. అక్కడ బాబాయ్ డిస్టర్బ్ అవుతాడు. వీడిని బయటికి తీసుకెళ్దాం పద.